Good morning everybody. మళ్ళీ ఇది సెకండ్ వ్లాగ్ అనమాట, ఇది సెకండ్ వీడియో. ప్రజెంట్ ఇంతకుముందు చెప్పా కదా ఊరు వచ్చారని.
ఇట్రా ఇట్రా.
ఊరు వచ్చినప్పుడు ఒక హౌస్ కూడా రెంట్కి ఉందని చెప్పారు గాజుల కృష్ణ గారితో. ఆ తర్వాత మనం ఆ హౌస్ చూపిస్తుంటే ఇక్కడ రైతులు, కొందరు రైతులు అనేది మా వాళ్ళు బంధువులు
హలో. ఒరే కూసుకుంది ఏమైనా ఉన్నాయా? కొద్దిగా ఇక్కడ అవసరం రా కొంచెం.
ఈ ఒడ్లు కాటా వేస్తున్నారు, ఒడ్లు బస్తాలు పడుతున్నారు కాటా వేయటానికి.
కోసి రోజు బాబాయ్
కానీ ఎట్లా ఉందంటే వాతావరణం బాగా ఇబ్బంది పెడుతుందని ఎవరు పడితే వాళ్ళు కొంచెం ఎండనీకుండానే తడి తడిగానే లైట్గానే కొంచెం ఉండగానే ఒడ్లు అనేది కాటా పెట్టేసేస్తున్నారు.
లేకపోతే ఆడుంటే చెప్పు, ఒక ప్యాకెట్ పంపిస్తాను.
ఈ ఆర్ఎస్ట్రాల్ వరి కోత మిషన్లు వచ్చిన తర్వాత ఏ రోజు పడితే ఆ రోజున వెంటనే వన్ డేలోనే మనకి వడ్లు అనేది రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. తర్వాత ఒక టూ డేస్ ఎండబెట్టి తెగేసేసుకున్న తర్వాత దాన్ని కాటా వాళ్ళు బస్తాలుగా పట్టి దాన్ని కాటా వేసేసి చేస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చి ప్రజెంట్ వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్నామండి. నేను ఇందాక చెప్పినట్టుగా హౌస్ గురించి అని చూపిస్తుంటే వీళ్ళు రైతులు, కొందరు రైతులు ఈ వర్క్ చేస్తున్నారు. ఇది కూడా మన వీడియోలో చూపిద్దామని మనం చేశాను. అట్లాగే ఈ గాజుల కృష్ణ గారు అంటే వాళ్ళ హౌస్ పక్కనే కొందరు రోడ్డు మీద పోయారు. నేను మాట్లాడుతున్న వ్యక్తి కూడా విష్ణుములకు సుబ్రహ్మణ్య స్వామి అతను. ఆయన గురించి అడిగి తెలుసుకుంటున్నాను, ఏంది ఎట్లా ఉంది వాతావరణం ఏందండి అతనికి బాగా బిజీగా ఉంటుంది అని అంటున్నారు. మాకు నాకు మేనమామ అవుతారు, ఇట్లా అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు అని చెప్పారు నాకు. సర్లే అండి అని తర్వాత ఇక మీ హౌస్ కూడా చూపించా కదా ఇంతకుముందు దాన్ని అన్నట్టుగా ఈ హౌస్ అయితేనండి హౌస్. ఇక ఈ పక్కనే చేస్తున్న తలకి ఈ వీడియో కూడా చేశాను. ఒడ్లు వరి కోతలు కూడా ఎట్లా ఉన్నాయి అనేది అది కూడా చూపిద్దామని కూడా చేశాను. ఇక ఫైనల్గా వచ్చేసరికి యాక్చువల్గా వచ్చేసరికి వరి ఇప్పుడు వాతావరణం అల్పపీడనం పడేసరికి వరి కోత మిషన్ అనేది కొంచెం లేట్గా అవుతుంది ఈ వరి కోత మిషన్ అనేది చేయటానికి. ఎందుకంటే చూచి చూసి కోస్తున్నారండి, లేకపోతే మాకు మంచి బిజీగా ఉందండి. అలాగే ఈ వాతావరణం ఎప్పుడు వర్షం వచ్చేదాన్ని రోడ్డు మీద పెట్టుకున్న వాళ్ళందరూ టెన్షన్ పడతా చాలా ఇబ్బంది పడతా వాళ్ళు ఒక నాలుగైదు రోజులు పెట్టుకుందాం అనుకున్న వాళ్ళల్లా ఒక టూ త్రీ డేస్లో రెండు రోజుల్లోనే మొత్తం గోడౌన్కి ఎత్తేసేస్తున్నారు కాటాకి వాళ్ళతో చెప్పేసేసి. అప్పటికే వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, ఎప్పుడే వర్షం వచ్చిందని చెబుతున్నారు. నేను కూడా వీళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఏంది ఎట్లా ఉంది అనేది నేను తెలుసుకుందామని వెళ్ళాను. ఎకరానికి ఎట్లా అవుతున్నాయి వరి, మరి రేట్లు ఎంత ఉన్నాయి అనేది అది కూడా నేను తెలుసుకున్నాను. ఈ సంవత్సరం అయితే అనుకున్న దిగుబడి అయితే రాలేదని రైతులు వాళ్ళు వీళ్ళైతే చెబుతున్నారు. ఈ కాటా వేసేవాళ్ళు కూడా అందరూ ఈ రైతులు కూడా. సోమరౌతు స్వామి గారు మా నాన్నగారండి, ఈయన మా మా మామ గారు ఇక్కడ విష్ణుములక సుబ్బయ్య, విష్ణుములకల వెంకటేశ్వర గారు, వీళ్ళందరూ వాళ్ళ ఒడ్లు పనులు వాళ్ళ రోడ్డు మీద వేసి పోషింగానే కాటాకేస్తున్నారని నేను వచ్చాను. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను.
అనుకోకుండా వీళ్ళు కూడా వచ్చారు. నేను ఊరు వచ్చినప్పుడు ఇక్కడ తగులుతుంది ఈ వర్క్ కూడా మనం చూద్దామని దిశలకి నేను వచ్చేసాను. ఎట్లా ఉందంటే ఫైనల్గా వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి ఒక ముప్పై నాలుగు బస్తాల నుంచి ముప్పై ఆరు బస్తాల లోపు అవుతున్నాయండి. ముప్పై నుంచి ముప్పై ఆరు బస్తాల లోపు అవుతున్నాయి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే నలభై బస్తాల దిగుబడి అనేది వచ్చిందని చెప్పారు. కారణం ఏంటంటే ఫస్ట్ మొదటి సంవత్సరం స్టార్టింగ్లోనే కొంచెం ఎదబెట్టేటప్పుడు బాగా ఇబ్బంది పడ్డారని తెలిసింది. వర్షాలు కూడా టైట్ టైంకి రాక నార్మల్ పోసుకుందామని లేకుండా అనేది రైతులు ఇబ్బంది పడేసరికి కొంచెం దిగుబడి తగ్గినట్టుగా ఒక ఏడెనిమిది బస్తాల దాకా దిగుబడి తగ్గింది అంటున్నారు. పదకొండు ఐదారు బస్తాల దాకా ఈ దోమ పడితే ఏమనేది ఏంది పడితే ఏమనేది. అందుకని నేను దాన్ని కూడా నేను మొత్తం ఎంత ఉందని అడిగాను. రేట్ వచ్చేసరికి ప్రజెంట్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమని అంటున్నారు. మామూలుగా ఈ మీడియేటర్లు ఉంటారు కదా, ఈ బ్రోకర్లు అయితే కొంటున్నారు. డైరెక్ట్గా గవర్నమెంట్ కొంటే లాభం ఉంటుంది అంటున్నారు. కానీ అది మరి ఎప్పుడు వస్తాయి రైతులకి, వీళ్ళు ఆల్రెడీ పెట్టుబడి పెట్టుకుంటాను కానీ తీసుకుని ఉంటారు ఈ ఈ మధ్యవర్తి బేరగాళ్ళ దగ్గర. ఈ అందుకని దానికోసమని వీళ్ళు వాళ్ళతో కమిట్ అయిపోతారు. నేను మీకే వేస్తాము, మీరు కంపల్సరిగా నువ్వు నాకు ఒక డబ్బులు ఇవ్వండి, కోత మిషన్ మందులు కొట్టుకుంటాను కానీ ఇట్లా కమిట్ అయిపోతారు రైతులు ఆటోమేటిక్గా. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు కమిట్ అయిపోయి వాళ్ళకి అమ్మటానికి ఇక సిద్ధపడిపోతారు. ఎంతన్నా కానీ రెండు మూడు వందలు అయినా బస్తాకైనా తగ్గటానికి కానీ వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటాయండి. ఎందుకంటే వానాకాలం అప్పుడు పెట్టుబడి పెడతాడు పెట్టుబడి పెడతారు కాబట్టి రైతులు రైతులకు పెట్టుబడి పెడతారు. అక్కడ ఉండే వడ్డీ వ్యాపారస్తులు కానీ ఈ వడ్లు వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ వీళ్ళందరూ.
రాసికాడ నుంచో బావా.
అందుకని కొంచెం రేటు కూడా తగ్గిందని అంటున్నారు.
సరే నుంచో.
అలాగే నేను మొత్తం చూపిద్దామని కూడా తీసుకొచ్చాను. ఎవరైతే రైతులు ఉన్నారో ఈ టిప్పు వరకు అయితే ఎవడు ఎక్కువ శాతం ఎనభై శాతం వరకు ఎవరో ఒక గింజ కూడా పెట్టుకోలేదని చెబుతున్నారు.
గోతాల మీద చెయ్యి. గోతాల మీద చెయ్యి.
నేను ఊర్లో నేను సెర్చ్ చేసినప్పుడు నేను విన్న మాటలు వాళ్ళ మాటల్లో నేను విన్నాను. ఎందుకంటే వర్షం వలన తొందర తొందర పెట్టేసేసి అందరూ అమ్మి పాడేసేసారు. గోడౌన్ చేసుకోవడానికి కూడా ఖాళీ లేదు. బయట చేసుకునే చక్కగా నిదానంగా పెట్టుకుందాము, పుర్రెలు కట్టుకుందాము, లేకపోతే గోడౌన్లో పంపించుకుందాము అని ఆలోచనలు కూడా రానికుండా మొత్తం
ఓకే. అదే మీ కోట అన్న మీ మీ బెదర్ వచ్చిన తర్వాత ఇద్దరు ముగ్గురు ఒకసారి కూర్చోండి, ముగ్గురిని తెస్తావు మా.
మొత్తం మొత్తం గోడౌన్ లేకుండా అట్లా మొత్తం అదైతే అమ్మేసేసారు. ఈ రైతులు అనేది ఎగురు ఒక గింజ కూడా పెట్టుకోకుండా అమ్మేసేసారు.
లారీ వచ్చిందే.
రేటు కూడా తక్కువగా ఉందని చెబుతున్నారు. పంట కూడా దిగుబడి కూడా తక్కువగా ఉందంటున్నారు. ఖర్చులకు రాలేదు ఈసారి. మరి సెకండ్ పంట మీద ఏదైనా హోప్స్ పెట్టుకోవడం తప్పితే మాకు ఈ పంటలో ఏం లేదంటే గింజ పడలేదు, సేకరణ మిగలలేదు, ఏం మిగలలేదని వాళ్ళు చెబుతున్నారు.
తీసే బావా, లారీ వచ్చింది.
వాళ్ళ మాటలు కూడా విన్నాను, దగ్గరుండి నేను చూశాను. అలాగే ఈ దిగుబడి కూడా వడ్లు కూడా ఎట్లా చెక్ చేసి ఎట్లా ఉన్నాయని, నాణ్యత ఎలా ఉన్నాయని, నాణ్యత అయితే బాగానే ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. ఎందుకంటే భయపెట్టింది కానీ మొత్తానికి భయ పడలేదు. వీళ్ళు ఏంటంటే తొందరగా అమ్ముకోవాలి, ఎందుకంటే దారి లేదు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు తీసుకొచ్చి ఇంటికాడ బయట పెట్టుకోవడానికి లేదు, అవన్నీ పెట్టుకునే టైం కూడా లేదనమాట. ఈ ఒకసారి పెద్ద వర్షం వచ్చిందంటే వర్షం పట్టాల పట్టాల కింద అంతా వెళ్ళిపోయి వాళ్ళకి ఇబ్బంది పడిపోతారు.
దారులు చేలో నుంచి దారులు వేసే టైం కూడా లేదనమాట. వర్షం వచ్చింది ఎక్కడ వచ్చిందో అని కాలువ కట్ట మీద అవతలే ఉండేవాళ్ళు మోపించుకోవటం ఇలా ఎన్నెన్నో జరిగినాయండి. ఇది ఇది వడ్లు వచ్చి ఇక్కడ బాడవ నుంచి వచ్చినాయి ఈ వడ్లు ఇక్కడ లోపల బయటకి రోడ్డు మీదకి. ఎందుకంటే అక్కడే యాక్చువల్గా అయితే మామూలుగా పొడుగున్నట్టయితే వాతావరణం ఆడే బాడవనే డొంకలోనే ఎండబోసి అక్కడే కాటా వేసేవాళ్ళు. కానీ మళ్ళీ బండి ట్రాక్టర్ అనేది వెళ్ళదేమో అని పొడుగు ఉన్నప్పుడే వీళ్ళు మా వాళ్ళు అనేది వడ్లు అనేది తీసుకొచ్చి ఇచ్చారు ఇక్కడికి. ఫైనల్గా ఎట్లా ఉంది అసలు ఇలా వర్క్ ఏంది, కాటా వాళ్ళు పని వాళ్ళు ఏమైనా ఎంత చేసినా కానీ మాకు కూడా గిట్టుబాటు కావట్లేదండి. ఇంకా మా వర్క్కి బస్తాకి ఇంకా ఎక్స్ట్రా కొంచెం వేస్తే మాకు కూడా గిట్టుబాటు అవుతుంది అని అంటున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళే, వీళ్ళ బాధలు వీళ్ళే. ఏదేమన్నా కానీ అనుకున్న రేట్ల ప్రకారం అయితే వడ్డీ రేట్లు అయితే లేదు, అనుకున్న దిగుబడి అయితే కొంచెం తగ్గిందని టాపిక్ వచ్చింది ఇక్కడ విలేజ్లో వాళ్ళు పెద్దలు కానీ ఈ రైతులు కానీ అనుకోవటం. కొంతమంది అయితేనే అసలు ఏం లేదు, బయటపడ్డావు ఈ వర్షానికి, ఎప్పుడు వాయుగుండం వచ్చిందో ఎప్పుడు తుఫాను వచ్చిందో తెలియదు, మేమైతే బయటపడ్డాం రా బాబు, ఎంతనా ఉంది ఎన్నైనా పడ్డాయి అని కొంతమంది ఈ కష్టపడి పెట్టుబడి పెట్టి అప్పులు తెచ్చిన వాళ్ళందరూ వాళ్ళు అట్లా అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మార్గం ఏం లేదు. ఇది మన వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సుఖాలు వచ్చినా కానీ ఎన్ని వరదలు వచ్చినా కానీ ఎన్ని వాయుగుండాలు వచ్చినా కానీ అన్నీ మళ్ళీ చేనే కౌలుకేసుకోవాలి, మళ్ళీ చేలోనే పంట పండించుకోవాలి, అదే వృత్తి చేయాలి. వేరే వృత్తి అనేది వెళ్ళాలంటే ఊరు వదిలిపెట్టి వెళ్ళాలంటే కష్టం వాళ్ళు అక్కడ రైతులు. ఇట్లా వాళ్ళ జీవనోపాధి అనేది సాగ సాగిస్తున్నారు. నేను మన వీడియోలో కూడా బంద్ చూపిద్దామని చూపించాను. ఈ రోడ్డు మీద కదండి ఈ ట్రాక్టర్లతో ఈ మొత్తం వీళ్ళతో కూడా ఇబ్బందిగా ఉంటా ఉండేది చూసుకోవాలి. మనం క్రాస్ చేసినప్పుడు కూడా ఈ నైట్ పూట కూడా చాలామందికి యాక్సిడెంట్లు కూడా అవుతాయండి. రాయిళ్ళు పెడతా ఉంటారు కదా ఈ పట్టాల మీద, ఈ కదలకుండా చూసుకోవాలి. ఇలా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటూ వీళ్ళు రైతులు అనేది కాటా వేసుకుంటానికి ముందుకు వస్తారు. ఇట్లా ఈ వీడియో అనేది మనం చూపిస్తున్నాం. అందుకనే నాకు ఎందుకంటే ఆలోచన వచ్చింది, నేను ఆ ఇల్లు చూద్దామని వెళ్ళాను అనమాట. యాక్చువల్గా ఆ ఇల్లు చూసినప్పుడు వీళ్ళందరూ వాళ్ళు పడే టెన్షన్ ఏంది అనేది ఒకసారి ఆలోచించుకుని ఈ వీడియో చేద్దాము అని నేను అనుకుని వీడియోని అప్లోడ్ చేశాను. ఈ మా అన్నయ్య కూడా వాళ్ళందరూ మా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, మా వాళ్ళదే అది బంధువులదే కదా అని, నేను మేనమామలదే కదా అని వాళ్ళు కూడా ఉన్నారని కారణం వాళ్ళని కూడా చూపించినట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు ఉండేది, వాళ్ళతో మాట్లాడినట్టు ఉండేదని నేను వచ్చాను. చెప్పే కదా యాక్చువల్గా అయితే రొటీన్గా అయితే ఒక ఫంక్షన్కి వచ్చాను. ఫంక్షన్ తెనాలిలో ఫంక్షన్ ఉంటే వచ్చి ఇట్లా వన్ డే బిఫోర్ అదే రోజు నేను మళ్ళీ నేను మళ్ళీ ఇంకప్పుడు ప్రజెంట్ ఒక వన్ ఇంకో ఇంకో గంటలో ఇంకా యాక్చువల్గా ఫంక్షన్ బయలుదేరాలి. అందుకని నేను తొందర తొందరగా కొంచెం కొంచెం తీశాను. అలాగే ఎట్లా ఉంది అసలు ఈ పంట పండేటప్పుడు వీళ్ళు ఎట్లా కాటా వేస్తున్నారు అనేది అది మనం కూడా దగ్గరుండి మనం ఆ ప్రాక్టికల్స్కి చేసినట్టుగా వాళ్ళ బస్తాలు ఎట్లా పడుతున్నారు ఏంది అనేది మన దగ్గర నుండి చేసేసరికి నేను కూడా నాకు ఒక అనుభవం వచ్చింది, ఎక్స్పీరియన్స్ వచ్చిందని నేను కూడా నేను నేను కావాలని నేను కూడా నాలుగు రెండు బస్తాలకి వడ్లు పట్టాను. వడ్లు పట్టి లేపితే ఇవన్నీ చేస్తే వాళ్ళకి వచ్చే బస్తాకి ఎంత వచ్చిందో కానీ తెలియదు, కానీ చాలా కష్టంగానే ఉంది. ఇది మళ్ళీ ఎత్తుకుని పైకి వచ్చి లారీలు వేయాలి, మళ్ళీ కాంట దగ్గర పెట్టాలి, అవసరమైతే దింపాలి ఇంటి దగ్గర ఎక్కడన్నా ఫస్ట్ ఫ్లోర్ అంటారు, కింద అంటారు, కూడా అంటారు, లారీలను ట్రాక్టర్లను ప్రదేశం ఉంటుంది. ఇలా వీళ్ళు వీళ్ళ బాధలు వీళ్ళయి, వాళ్ళ బాధలు వాళ్ళయి, ఇలా అందరు కలిసి ముందుకెళ్తున్నారు. కనీసం ఏదైనా కానీ నేను కూడా చూసే వడ్లు వడ్లు కూడా బాగానే ఉన్నాయండి. ఇవన్నీ పట్టించుకోకుండా నేను వాళ్ళకి హెల్ప్ చేద్దామని కూడా నేను వెళ్ళాను. కానీ టై చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. ఈ వర్క్ చేసేటప్పుడు కూడా మనకి ఏంటంటే బస్తాలు ఎత్తుతాం కాబట్టి గూళ్ళు పడతా ఉంటాయి, మెడపచ్చిక పడ్డది, బరువు ఎత్తి నెత్తి మీద పెట్టుకున్నప్పుడు ఇలా వాళ్ళ ఎన్నో ఉంటాయండి. ఒక గూడు చిక్కపట్టినా కానీ ఏదన్నా బరువు చేసినా కానీ ఏదన్నా స్కాన్ తీయాలన్నా తలతో ప్రాబ్లం అంటే మెయిన్ బ్రెయిన్ తో అండి వీళ్ళకి మనకి వచ్చేదంతా. అందుకని నేను పర్టికులర్గా నేను ఈ వంగ ఈ వర్క్లో నేను వంగానండి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది అనేది తెలుసుకుందామని కూడా. ఎనీవే మొత్తానికి ఈ వీడియోని కొంచెం చూసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను అలాగే ఈ వీడియోని చూపించదలుచుకున్నాను కాబట్టి అందుకని చూపించానండి. ప్రత్యేకించి ఏమన్నా అనుకోలేదు, చెప్పా కదా హౌస్ దగ్గరికి వెళ్తుంటే వీళ్ళు మా వాళ్ళు బంధువులు అనేది ఉండరన్నమాట, అందరం మా వాళ్ళు అందరూ అట్లా ఉండేసరికి సరే అని నేను వీడియో స్టార్ట్ చేశాను నిన్న. ఇలా జరిగిందండి. ఈ వడ్లు అనేది వరి కోత మిషన్ తర్వాత వడ్లు అనేది ఎట్లా ఉందనేది చూపిద్దామని చేశాక తర్వాత ఆ రోజున అదే రోజున ఇంకిద్దరు ముగ్గురు వేయలేదు, తర్వాత రోజున వేశారు. నేను అదే రోజున తెల్లవారుజామున నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఈరోజు వచ్చాను కాబట్టి ఈ వ్లాగ్ చేస్తున్నాను. నేను ఇది మొన్న జరిగిందనమాట ఈ వీడియో. ఇది మొన్న జరిగింది కాబట్టి ఆ రోజునే పెట్టలేక మనకు ఎడిటింగ్ చేయడానికి కానీ ఇబ్బంది అవుతుందని పెట్టలేదు, మనకు టైడ్ అయిపోయేదానికి. సో ఫైనల్గా thank you, ధన్యవాదాలు అండి అందరికీ ధన్యవాదాలు. మరొకసారి విషెస్ చెప్తూ అట్లాగే Christmas wishes and new year wishes చెబుతూ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much అండి. బాయ్ అండి.
అయ్యా ఒకసారి కూర్చోయ్యా నువ్వు. ఎడా ఆగదు ఆగదు ఆడగలరా ఊపు.
హాయ్ చెప్పు మాదొక హాయ్ చెప్పు. గోవాలో ఉన్నాడు, గోవాలో ఉన్నాడు.
మంచిగా వెళ్ళాడుగా.